సత్యము వేరు, సర్వసత్యము వేరు, రెండు ఒకటి కాదు. కాబట్టే మనల్ని సత్యము నుండి సర్వసత్యములోనికి పరిశుద్ధాత్మ దేవుడు నడపాలనుకుంటున్నాడు. నా అంచనా కరెక్ట్ అయితే నేను ఇంత చెప్పినా సరే కొందరికి అర్థం కాలేదు. సత్యము సర్వసత్యము రెండు వేరు కాదు సార్ అనే వాళ్ళు ఇంకా ఉన్నారు ఇక్కడ. నేను ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని వారు కూడా ఇక్కడ ఉండను. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, ధర్మ విరోధమైన ఆత్మ కొందరిని ఏలుతూ ఉంటుంది. ఎప్పుడు లౌకికాత్మ కొందరి హృదయాల్లో సింహాసనం వేసుకొని కూర్చొని ఉంటుంది. వారికి ఎన్ని ఆధారాలు చూపించినా ఎంత చక్కగా వివరించినా అర్థం కాదు. మళ్ళీ చెప్తున్నాను, సత్యము సర్వసత్యము ఒకటే అయితే ఆత్మదేవుడు మనల్ని సత్యము నుండి సర్వసత్యములోనికి నడిపించాల్సిన అవసరం లేదు. అవి వేరు వేరు కాబట్టే ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి నడిపిస్తున్నారు. సత్యము అంటే ఏమిటి, సర్వసత్యం అంటే ఏమిటి అర్థమయ్యేటట్లు చెప్పనా? నా మట్టుకు నేను పరిశో పరిశీలించినంత మట్టుకు, ఆత్మదేవుని దగ్గర నేను గ్రహించినంత మట్టుకు నేను మీకు చెప్తున్నాను. ప్రతి మతంలో కూడా ఏదో ఒక సత్యం ఉంటుంది. ప్రతి డినామినేషన్ లో కూడా సత్యం ఉంది. ప్రతి సేవకుని బోధలో కూడా సత్యం ఉంది. ప్రతి మినిస్ట్రీలో కూడా సత్యం ఉంది. లేనిది సర్వసత్యమే అన్ని చోట్లు లేదు.